నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇటు తెలంగాణలో చూసుకుంటే ఉచిత బస్సు అని పెట్టి ప్రజలకి ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. బస్సులు కూడా ఎక్కువ సర్వీస్ లేకుండా ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అటు కర్ణాటకలో ఫ్రీ బస్ అని పెట్టి ఇక ఇప్పుడు ఆ బస్సు కూడా ఆ బస్సులు కూడా తీసేయాల వద్దన్నట్టు కర్ణాటకలో పరిస్థితి అలా ఉంది. ఇటు ముఖ్యంగా చూసుకుంటే ఇక ఏపీలోకి వస్తే ఏపీలో సీఎం Chandrababu Naidu గారు ఇక ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు అమలు చేస్తున్నారు. అదే ఇవి ఏ విధంగా ఇక ముందుకెళ్ళబోతుంది ఆ ఏపీలో, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇటు తెలంగాణలో చూసుకుంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలు మనం చూస్తూనే ఉన్నాం. మనం మరీ ముఖ్యంగా చూసుకుంటే అటు కర్ణాటకలో ఏమో అసలు బస్సులే ఇంకా తీసేయాలి, ఫ్రీ బస్ అయితే వద్దు అన్నట్టు అక్కడ మనకు వస్తున్న వార్త. మరి ఇప్పుడు Chandrababu Naidu గారేమో ఏపీలో ఆగస్టు ఫిఫ్టీన్త్కి అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణించాలని చెప్పి పథకాన్ని అమలు చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది సార్ అంటే ఏం చెప్తారు?
ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముందే మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించిన బస్సు సౌకర్యాన్ని కల్పిస్తా అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సంవత్సరం పూర్తయిన సందర్భంగా వైసీపీ చాలా విమర్శలు కూడా చేయడం జరిగింది. మీరు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, మీరు ఇచ్చిన హామీలను వెనక్కి తగ్గారని చెప్పి ఒక్కొక్క హామీని వాళ్ళు బయటికి తీసుకుంటూ ఉచిత బస్సుకు సంబంధించి కూడా విమర్శలు చేయడం జరిగింది. కాకపోతే మనం ఒకసారి గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి మనం గమనించినట్టయితే వాళ్ళు ఇచ్చిన హామీలకు సంబంధించి ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. అమలు చేసే క్రమంలో మనం ఒకసారి పరిశీలించినట్టయితే దాని సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు. వెంటనే ఏదో చెప్పాము, ఇవాళ చెప్పాము, రేపే చేస్తామని కాకుండా అందులో వచ్చే ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, అంటే పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఆ ఇబ్బందులను ఏ విధంగా అధిగమించాలి అంటే ఇలాంటి కార్యక్రమం గత అనుభవాలు మీరు చెప్పినట్టుగా కర్ణాటకలో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, ఉచిత బస్ సర్వీస్ ఇస్తా అని చెప్పి ఉచిత బస్ సర్వీస్ ఇచ్చింది. ఒక సంవత్సరం కొంతకాలం నడిచింది. దాని తర్వాత ఇప్పుడు ఆ ఉచిత బస్సు ఉంటుందా ఉండదా అనే స్థితికి వచ్చింది. కొన్ని చోట్ల బస్సులు ఆగిపోవడం జరిగింది, డీజిల్ లేక పెట్రోల్ లేక ఇలాంటి పరిస్థితులు, గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఆ తెలంగాణలో చూసుకున్నట్టు తెలంగాణ కూడా సోనియా గాంధీ పుట్టినరోజు రోజే ఇవ్వాలని చెప్పి డిసెంబర్ తొమ్మిది రోజు దాన్ని ప్రకటించడం జరిగింది. బస్సు సర్వీసుల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మొదట్లో కొంత ఇబ్బంది ఉంది, ఆధార్ కార్డు చూపించాలన్నా లోకల్ ఇలాంటి సమస్యలు. మొత్తానికైతే ఏదో విధంగా వాళ్ళకు టికెట్ కొట్టి రియంబర్స్మెంట్ ప్రభుత్వం నుంచి తీసుకునే పద్ధతిలో వెళ్తుండడం జరిగింది. కాకపోతే ఇక్కడున్న సమస్యను మనం గమనించినట్టయితే చాలామంది ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నది ఏంటంటే ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే క్రమంలో మహిళలకు ఇస్తున్న బస్సుల సర్వీసులను తగ్గించి ఈ ఎక్స్ప్రెస్లను పెంచి ఎక్స్ప్రెస్లో ఛార్జీలు పెంచారు. ఇక్కడ మహిళలు చాలా సందర్భాల్లో మనం చూసాం, అంటే గొడవలు పెట్టుకొని కొట్లాడుకున్న సందర్భాన్ని కూడా మహిళలు బస్సు సర్వీసులు తగ్గించడం వల్ల వాళ్ళకి సీట్లే కాదు బస్సులో ఎక్కడం కూడా ఇబ్బంది అయిన సందర్భంగా ఇంతకుముందు ఉన్న సర్వీసులు అన్నీ ఉండి ఉంటేనేమో వాళ్ళకు ఇబ్బంది ఉండేది. సర్వీసులను తగ్గించడంతో పాటు పెంచిన సర్వీసులు ఇందులోంచి కొన్ని సర్వీసులు ఏమయ్యాయంటే అవన్నీ కూడా లగ్జరీకి వెళ్ళడం జరిగింది. లగ్జరీ బస్సులు టికెట్ల రేట్లు పెంచడం ద్వారా ప్రభుత్వానికి బాగా ఆదాయం వచ్చిందని చెప్పి ఇటీవల ఆర్టీసీ ప్రకటించడం జరిగింది. ఏ విధంగా ఆదాయం వస్తుంది? ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఫ్రీ సర్వీస్ ఇచ్చిన తర్వాత ఆదాయం ఏ విధంగా వస్తుంది అంటే ఏదైతే ఉన్న బస్సులు ఉన్నాయో వాటి మీద ఛార్జెస్. ఇప్పుడు ఒక వంద బస్సులు నడుస్తుంటే అంతకుముందు వంద బస్సులు అందరికీ నడుస్తున్న సదుపాయాలని అందులో యాభై బస్సులు మాత్రమే మహిళలకు కేటాయించి ఇంకో యాభై బస్సులకు ఛార్జీలు భారీగా పెంచడం ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకొని మేము ఉచిత బస్సు ఇవ్వడం ద్వారా మాకు ఆదాయం వనకూరిందని చెప్తే ఇక్కడ మహిళలు పడుతున్న ఇబ్బందులు ఏంది, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినట్టే ఇచ్చి వాళ్ళకు గొడవలు పెట్టడం ఇవన్నీ ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా అమలు చేయబోతుంది అనే దాని మీద చాలామంది చర్చించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేశంలోనే దేశంలోనే కానీ ఎక్కడైనా కానీ మా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ Chandrababu Naidu గారు ఏదైనా స్కీమ్ స్టార్ట్ చేస్తున్నారంటే చాలామంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా అమలు చేసినట్టయితే Chandrababu Naidu చాలా పకడ్బందీగా అమలు చేస్తాడు, దాని సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తారు. ముందు వచ్చే ప్రమాదాలు కానీ, ముందు వచ్చే ఇబ్బందులు కానీ, ముందు వచ్చే ఫైనాన్షియల్ ఇబ్బందులు వీటన్నిటి కూడా ఆలోచించి చేస్తారు. కాబట్టి అందరి చూపులు Chandrababu Naidu గారి వైపే ఉంటాయి. అందుకే ఇంత సమయం తీసుకోవడానికి వైఎస్ఆర్ పార్టీ వైసీపీ నాయకులు ఎన్ని విమర్శలు చేసినప్పటికీ మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, మీరు తుంగలో తొక్కారు, ఎన్ని విమర్శలు చేసినప్పటికీ మీరు గాలికి వదిలేశారు, ఇట్లాంటి విమర్శలు మీరు ఎన్ని విమర్శలను చేసుకోండి, నేను ఏ ఎప్పుడు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, దాని సాధ్యాసాధ్యాలు అంటే ఒకసారి పథకం ప్రవేశపెట్టిన తర్వాత దానికి ఎలాంటి ఒడిదొరుకులు ఉండకుండా నడిపించే బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతో దాని సంవత్సరం కాలం పాటు దాని మీద ఎక్సైజ్ చేసిందని మనకు అనుకోవచ్చు. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి దాన్ని ఇప్పుడు పథకాన్ని రూపకల్పన చేయడానికి ప్రయత్నాలు సాగుతున్నాయి. ఆ ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా కూడా మీ ఐడెంటిటీ ప్రూఫ్ సంబంధించింది ఇప్పటివరకు ప్రాథమికంగా అంచనా వేసింది అంటే మీకున్న ఏదైనా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ను చూపించి దాని ద్వారా మీరు ప్రయాణం చేయొచ్చు. దానికి ఆ బస్సు సౌకర్యానికి స్త్రీ శక్తి అనే నామకరణం కూడా చేయడం జరిగింది. దాని ద్వారా ఆ టికెట్ ఎంతైతే కట్ అవుతుందో దానికి సంబంధించి ఆ టికెట్ డబ్బులు ప్రభుత్వమే రియంబర్స్మెంట్ చేసేటట్టుగా ప్రణాళిక రూపొందింది. అంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడు డబ్బులు ఇచ్చి ప్రయాణిస్తున్న మహిళలు ఎంతమంది ఉన్నారు, రేపు డబ్బులు ఇవ్వకుండా ప్రయాణించే మహిళలు ఎంతమంది ఉంటారు, ఇంకొంతమంది అదనంగా పెరిగే అవకాశం ఉంటుంది. వారికి కూడా ఎలాంటి సౌకర్యం కల్పించాలి. ఇప్పుడున్న బస్సులు సరిపోవు. ఎందుకు సరిపోవు అంటే ఇప్పుడు కొంతమంది డబ్బులు ఇచ్చి వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఆటోల్లో ప్రైవేటు వాహనాల్లో ప్రయాణిస్తూ ఉంటారు, ఎక్కడైనా మనీ ఇవ్వాల్సే ఉంటుందని చెప్పి. రేపు ఉచిత ప్రయాణం వచ్చిన తర్వాత ఎవరైతే ఆటోల్లో ప్రయాణించే వాళ్ళు, ప్రైవేటు వెహికల్లో ప్రయాణించే వాళ్ళు, సొంత వాహనాల్లో ప్రయాణించే వాళ్ళు, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆర్టీసీకి బస్సుల్లో ప్రయాణించే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకు సరిపోయని వీటి కూడా సదుపాయాలు కలిపి బస్సులను కూడా పెంచాల్సిన అవసరం ఉంటుంది. ఈ బస్సులనే ఉంచి వాళ్ళను కూడా ఇందులో ఎక్కిస్తే తెలంగాణలో పరిస్థితిలో ఉంటుంది. తెలంగాణలో మనం కొట్టుకునేది చూస్తుంటాం కదా, చూస్తున్నాం. కాబట్టి ఆ పరిస్థితి అంటే వీళ్ళతో పాటు రె రెగ్యులర్గా ప్రయాణించే ప్రయాణికులతో పాటు ప్రైవేటు వాహనాల్లో ప్రయాణించే వాళ్ళు వీళ్ళకి యాడ్ అవుతారు. వీళ్ళకి యాడ్ అయినప్పుడు ఈ ఘర్షణలు జరుగుతాయి. అది జరగకుండా ఉండాలంటే ఇప్పుడున్న బస్సులకు అదనంగా ఎన్ని బస్సులు పెంచాలి, ఎన్ని బస్సులు పెంచితే సజావుగా ప్రయాణం సాగుతుంది, ఇబ్బందులు లేకుండా. అంటే ఇవన్నీ ఎక్సర్సైజ్ చేసిన తర్వాతనే ప్రభుత్వాలు చేసే అవకాశం. ముఖ్యంగా Chandrababu Naidu గారు చేసే ప్రభుత్వం చేసేది ఆయన గత ఎక్స్పీరియన్స్ కానీ, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన తీరు ఉమ్మడి రాష్ట్రంలో గత ఐదేళ్ళు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏ స్కీమ్ పెట్టినా, తల్లికి వందనం స్కీమ్ పెట్టినా ఒక సంవత్సరం పాటు ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. పిల్లలు ఎంతమంది ఉన్నారు, డ్రాప్ అవుట్స్ ఎంత ఉంది, వాళ్ళకి ఇస్తే తల్లిదండ్రులకు ఏ విధంగా డబ్బులు వేయాలి, ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత సంవత్సరం తర్వాత వాటికి తల్లికి వందనం వేయడం జరిగింది. ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇవ్వడం వేయడం జరిగింది. అందువల్ల నలభై రెండు లక్షల నుంచి అరవై నాలుగు లక్షల వరకు స్టూడెంట్స్ కూడా పెరగడం జరిగింది. దానికి కారణం ఏంటంటే అది లబ్ధిదారులు ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉందో వాళ్ళకి అందాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఎక్సైజ్ అనంతరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఖచ్చితంగా కూడా బస్సుల సంఖ్యను పెంచడంతో పాటు ఫెసిలిటీగా ఏదో ఇచ్చాము ఎక్కారు మీరు ఎంత యాభై మంది పట్టే బస్సులో నూట యాభై మంది ఎక్కి మీ మీ చావు మీరు చావండి అని కాకుండా దానికి అనుగుణంగా ఎన్ని బస్సులు పెంచాలి. దాంతోపాటుగా ఇప్పుడు ఎక్కువగా మహిళలు ప్రయాణించేది ఏంటంటే బస్సు ఎక్కలేని వాళ్ళు ఉన్నట్టయితే ఆటోలో ప్రయాణిస్తుంటారు. మహిళ జన్ జనరల్గా జెంట్స్ ఆటోలో తక్కువ వెళ్తుంటారు. ఎందుకంటే బస్సు ఎక్కుతారు, లేదంటే లిఫ్టో గిఫ్టో ఏదో విధంగా వెళ్తుంటారు, వెహికల్ టూ వీలర్స్ వాడుతుంటారు. కానీ మహిళలు ఎక్కువ ఆటోలు వాడుతుంటారు. ఇప్పుడు ఆటో డ్రైవర్లకు కూడా సమస్య ఏంటంటే మహిళలందరూ బస్సు ఎక్కినట్టయితే ఆటో వాళ్లకు వాళ్ళ జీవనోపాధి కోల్పోయే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏ విధంగా కాంపెన్సేట్, ఇవన్నీ ఇవి ఉంటాయి. వీటన్నిటిని డిస్కషన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కోల్పోకుండా బస్సులో ఎక్కే మహిళలు ఎవరైతే అదనంగా ఎక్కే మహిళలు వాళ్ళకి ఫెసిలిటీ కల్పిస్తూ ఇప్పుడు ఎక్కుతున్న మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ చేసే ప్రయత్నంలో భాగంగా దానికి స్త్రీ శక్తి అని పేరు పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా ఇది ఒక రోల్ మోడల్గా ఉండే అవకాశం. ఎవరైనా రేపు రేపు వేరే రాష్ట్రాల్లో ఈ పథకాన్ని అమలు చేయాలంటే ఏదో కర్ణాటకలోనో తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్ని రోల్ మోడల్గా తీసుకునే విధంగా తీర్చిదిద్దే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి.
సార్, మనం ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నాం అంటే ఆర్టీసీ బస్సులు ఎక్స్ప్రెస్ వాటికి ఇప్పుడు పర్మిషన్ ఉన్నాయి, జీరో బిల్లు ఇస్తున్నారు. సో తర్వాత ఇక్కడ తెలంగాణలో మొత్తం తిరుగుతున్నాయి, జీరో బిల్లు టికెట్ ఇస్తాం. సో ఏపీలో కూడా సేమ్ అలానే ఉంటుందా, ప్రాసెస్ ఏమన్నా వేరే ఉంటుందా అంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా ప్రాసెస్ టికెట్ కొట్టిన తర్వాత స్త్రీ శక్తి అనే దాని మీద దాని మీద టికెట్ కట్ చేసి ఇస్తారు. ఎక్కడి వరకు ఎక్కడంటే అది ఇచ్చిన తర్వాత ఎక్కడి వరకు ఎక్కడ ఉంటుంది.
అదే ఎక్కడ వరకు?
అయితే ఆ ఎక్కడి వరకు ఎక్కడ అనేది వాళ్ళకి రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక ఏరియా నుంచి ఒక ఇరవై రూపాయలు ఉంటే వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు అనేది వాళ్ళకి అవుతుంది. ఆ ఇరవై రూపాయలు ప్రభుత్వం నుంచి దగ్గర నుంచి వాళ్ళు చెప్పే ఉంటుంది, మేము ఈరోజు ఇన్ని ఫ్రీ టికెట్లు కొట్టాము, ఒక చోటుకు పది రూపాయలు ఉంటుంది, ఇంకో చోట ఇరవై రూపాయలు ఉంటుంది, ఇంకో ముప్పై రూపాయలు ఉంటుంది. ఈ టికెట్లకు సంబంధించిన పూర్తిగా ఒక ఒక బస్సు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే ఈరోజు ఒక పదివేల రూపాయల టికెట్లు మేము ఫ్రీ కొట్టాం, ఈ పదివేలు రీఎంబర్స్మెంట్ ఖచ్చితంగా అదే ఇంకా పకడ్బందీగా ఉంటుంది. నేను అనేది అంటే ఇక్కడ కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ రీఎంబర్స్మెంట్ వీటికి సంబంధించి ఎదుర్కొన్నప్పటికీ అక్కడ అంటే ఖచ్చితంగా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఏపీ మొత్తం ఉంటుందా సార్ ఫ్రీ బస్ అనేది?
ఖచ్చితంగా ఒక ఒక బస్సు మహిళలకు ఏపీలో ఎక్కడ తిరిగిన మహిళలకైనా ఫ్రీ బస్సు అవకాశం కల్పిస్తారు. అది మేనిఫెస్టోలో కూడా పెట్టింది అది. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ ఆధార్ కార్డు పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే నీకు ఐడెంటిటీ ప్రూఫ్కి సంబంధించి ఏదైనా ఒకటి చూపించవచ్చు, ఆధార్ కార్డు చూపించవచ్చు, ఓటర్ కార్డు చూపించవచ్చు, నీ ఐడెంటిటీ నేను అని చూపించడానికి ఏదైనా ఆ ఐడెంటిటీ ప్రూఫ్ చూపించి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నా అని చెప్తే వాళ్ళ బస్ టికెట్ కట్ చేస్తారనేది ఇప్పటివరకు వాళ్ళు రూపొందించిన వాళ్ళ ప్రణాళికలో వాళ్ళ షెడ్యూల్లో మనం చూడవచ్చు. ఖచ్చితంగా కూడా అది దానికి సంబంధించి మరి ఇంకా ఫ్యూచర్లో దానికి సంబంధించి ఇంకేమన్నా ఆర్టీసీకి ఫ్రీ బస్సుకి సంబంధించి ఏమన్నా పాస్లు ఇష్యూ చేస్తారా అవంతి తెలియదు. కానీ ఇప్పుడైతే ఇప్పుడున్న వాళ్ళ ఉన్న ఐడెంటిటీ కార్డుకు సంబంధించి మాత్రం దాని మీద వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్ ఇక్కడ మనం చూసుకున్నాం తెలంగాణలో రాష్ట్రం మొత్తం కూడా ఫ్రీ బస్ అని ఇస్తుంది, జీరో టికెట్ ఇస్తుంది. ఇటు ఏపీలో కూడా సీఎం Chandrababu Naidu గారు అమలు చేయబోతున్నారు కదా, మరి ముఖ్యంగా చూసుకుంటే ఏపీ మొత్తం కూడా ఫ్రీ బస్సు అమలు అవుతుందంటే ఏం చెప్తారు సార్?
ఇక్కడ మనం ముందు నుంచి చర్చించుకున్నట్టుగా Chandrababu Naidu ఏదైనా కార్యక్రమం చేస్తుందంటే దాని మీద విశ్లేషణ చేస్తాడు, దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తారు. ఆ సాధ్యాసాధ్యాల పరిశీలన మనం గమనించినట్టయితే ఫ్రీ బస్ అనేది ఆ జిల్లా ఉండే జిల్లా పరిమితిలో ఉండే వారికే వర్తింపజేసే విధంగా దాన్ని ప్రవేశపెడుతున్నారు. ఒకవేళ గుంటూరు జిల్లాలో ఉందంటే గుంటూరు జిల్లా పూర్తిగా ఎక్కడికైనా జిల్లా వ్యాప్తంగా తిరిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డు లోకల్ అంటే గుంటూరు జిల్లా వాసిగా ఉన్న నీ ఐడెంటిటీ కార్డు చూపించినట్టయితే నీకు గుంటూరు జిల్లాలో ఎక్కడైనా తిరిగే అవకాశం ఉంటుంది. బయట జిల్లాలకు వెళ్ళినట్టయితే నీకు మళ్ళీ డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదైనా మనం ఫ్రీ అయినా ఏదైనా సర్వీస్ ఇచ్చినప్పుడు దానికి ఏదైనా కొన్ని లిమిటేషన్స్ ఉండాలి. లిమిటేషన్ అంటే ఒక ఎక్కడ ఆపాలనో తెలియాల్సిన పరిస్థితి ఉండాలి. ఎందుకంటే అవసరం ఉన్నా లేకపోయినా వెళ్ళే పరిస్థితులు కొంతమంది ఉంటారు. కాబట్టి ఆ పరిస్థితి కల్పించకుండా జిల్లా వరకే ఎక్కువ మందికి ఏం అవసరాలు ఉంటాయి ఆ జిల్లాలో వాళ్ళ అక్కడి వరకే అవసరాలు ఉంటాయి. తక్కువ అంటే బయట జిల్లాలకు వెళ్ళే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఒక వంద మంది బస్సు ఎక్కితే ఒక పది మంది చాలా దూర ప్రయాణాలు చేస్తుంటారు. కానీ నైంటీ పర్సెంట్ పబ్లిక్ వాళ్ళ సొంత జిల్లాలో వాళ్ళ సొంతకు సంబంధించిన రిలేటివ్స్ దగ్గరికి వెళ్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా బయటికి వెళ్ళినట్టయితే డబ్బులు కట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జిల్లా వరకే పరిమితం చేసే అవకాశం ఉంటుంది. అదే మనం ముందు నుంచిగా చర్చించుకున్నట్టుగా ఏంటంటే సాధ్యాసాధ్యాలు పూర్తిగా ఫ్రీ ఉచిత బస్సు ఇచ్చినట్టయితే బర్డెన్ పడే అవకాశం ఉంది, ఆర్థిక భారం పడే అవకాశం ఉంది, అదే ఆర్థిక వ్యవస్థపై కూడా భారం పడే అవకాశం ఉంది. ఎంతవరకు ఫ్రీ ఇవ్వాలి, ఎంతవరకు ఆపాలి, అంటే ఎక్కడ ఇవ్వాలి ఎక్కడ ఆపాలి అనేది కూడా ముఖ్యమైన విషయం. ఇచ్చుకుంటూ పోతే అందరికి ఇచ్చుకుంటూ పోయినట్టయితే అది పెద్ద పరిష్కారం కాదు. కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా ఇంత లేట్ కావడానికి కారణం ఏంటంటే కర్ణాటకలో ఏం జరిగింది, తెలంగాణ ఏం జరుగుతుంది, ఏపీలో ఏం జరగాలనే దాని మీద జిల్లా వరకు ఇచ్చినా కానీ చాలామంది నైంటీ పర్సెంట్ లబ్ధిదారులు ఉంటారు. టెన్ పర్సెంట్ అనేది అది నామినల్ మనం చెప్పొచ్చు. జిల్లాలో అంటే సొంత జిల్లాలో సొంత తిరిగే వాళ్ళే ఎక్కువగా ఉంటారు కాబట్టి నైంటీ పర్సెంట్ మహిళలు లబ్ధిదారుగానే ఉంటారు. ప్రభుత్వంపై కూడా భారం తక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరి మీద ఇబ్బందులు కలగకుండా చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, ఇక్కడ తెలంగాణలో రాష్ట్రం మొత్తం ఉంది కాబట్టి ఇప్పుడు ఏపీలో జిల్లాల జిల్లాల వారీగా మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడు మహిళలు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళాలంటే అమౌంట్ పెట్టాల్సిందే. మరి అట్లాంటప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది సార్?
ప్రజల నుంచి ఖచ్చితంగా ఇప్పుడు డబ్బులు పెట్టి ప్రయాణిస్తున్న వాళ్ళకు ఒక జిల్లా, గుంటూరు జిల్లా నుంచి విజయవాడ వెళ్తున్నారు. ఆ విజయవాడ బార్డర్ నుంచి వాళ్ళు చెప్తారు, ఆ జిల్లా దాటిన తర్వాత కండక్టర్ చెప్తారు ఇక్కడ మీ పాస్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళకి అంతకుముందు రెండు వందల రూపాయలు ఛార్జ్ పడేది దాదాపుగా వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు తగ్గే అవకాశం ఉంది. ఒక యాభై రూపాయలు పెట్టుకోవడానికి పెద్ద ఇబ్బంది రాదు. నీకు ఎవరికైనా కొంత అమౌంట్ పెట్టుకోవడానికి ఇబ్బందులు ఏం పడరు. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినా తగ్గినట్టే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గినా తగ్గినట్టే. ఇప్పుడు మనకు మిగతా వాళ్ళకు కూడా కొన్ని సబ్సిడీలు ఇస్తుంటారు, స్టూడెంట్స్కి కానీ లేదంటే ఎన్జిఓస్ కానీ వీళ్ళందరూ కూడా బస్ పాస్లో సబ్సిడీ ఇస్తుంటారు. వాళ్ళతో కూడా డబ్బులు కట్టించు, కానీ వాళ్ళకు ఫ్రీగా ఏమి ఇయ్యరు. వాళ్ళకు fifty percent seventy five percent సబ్సిడీతో ఇస్తుంటారు. కాబట్టి వీళ్ళకు జిల్లా దాటుతున్న సందర్భంగా కండక్టర్ గుర్తు చేస్తారు, ఇక్కడితో మీ పాస్ అయిపోతుంది, ఇక్కడి నుంచి మీరు విజయవాడ వెళ్ళినట్టయితే వాళ్ళకు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అంటే రెండు వందల రూపాయలు వచ్చిన దాన్ని వాళ్ళు నూట యాభై రూపాయలు సేవ్ చేసుకొని యాభై రూపాయలతో వెళ్తారు. కాబట్టి దాంట్లో పెద్ద అసంతృప్తి ఉండదు, పూర్తిగా అసంతృప్తి ఉండదు. ఎందుకంటే సంతృప్తి ఉంటుంది. నీకు నీకు వచ్చే దా దాంట్లో అట్లా ఎంతమంది ఉంటారు, అట్లా వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటారు, టెన్ ట్వంటీ పర్సెంట్ అంటే ఎయిటీ పర్సెంట్ లోకల్ తిరిగే వాళ్ళు ఉంటారు. కాబట్టి అసంతృప్తి ఉండదు, సంతోషంగానే ఉంటారని మనం అనుకోవచ్చు.
Thank you sir.